Praise Lord. యేసయ్య ప్రశస్తమైన పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా ప్రియులారా? ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ గ్రంథము నుండి తెస్సలోనికలకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. మన ప్రభువు నమ్మదగినవాడు, దుష్టత్వము నుండి మనలను కాపాడేవాడు. దుష్టత్వము అనగా ఇన్పుట్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా, దుష్టుడు అని చెప్పి వాక్యం తెలియజేస్తూ ఉంది. అంటే దుష్టుని చేతు నుండి నమ్మదగిన దేవుడైన యేసయ్య మనలను కాపాడేవాడుగా ఉన్నాడని ఈ వాక్యములో ఉన్నటువంటి భావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు, ఆయన మనలను స్థిరపరిచేవాడు, దుష్టత్వము నుండి కాపాడేవాడు, అంటే అపవాది నుండి కాపాడేవాడు. ప్రియులారా, అపవాదికుడు పాడు చేస్తాడు, మనందరికీ తెలుసు. ఎందుకు మనం దుష్టత్వము నుండి కాపాడబడాలి, శోధకుడు నుండి కాపాడబడాలనంటే వాడు ఎప్పుడూ కూడా మనలను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, మనలను పాడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. యోబు భక్తుణ్ణి పాడు చేయడానికి, నాశనం చేయడానికి ఎంత పన్నాగాన్ని పన్నాడో మనకు తెలుసు కదా ప్రియులారా. కానీ దేవుడు యోబు జీవితాన్ని బాగు చేశాడు. ఉదాహరణకు లూకా శుభవార్తలో ఒక ప్రాముఖ్యమైన సందర్భాన్ని మీకు తెలియజేస్తాను ప్రియులారా. చూద్దాం, చూడండి. ఈ లూకా శుభవార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి మనం చూస్తున్నప్పుడు, గెరాసీనుల దేశమునకు యేసు ప్రభు వచ్చినప్పుడు, ఒడ్డున దిగినప్పుడు ప్రియులారా, ఆ ఊరి వారొకడు అతనికి ఎదురుగా వచ్చెను. ఇంతకీ ఎవరు అనంటే, వాడు దెయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే గాని ఇంటిలో ఉన్నటువంటి వాడు కాదు అని వాణ్ణి యేసు ప్రభు చూచెను. వాడు కేకలేస్తూ ఉంటున్నాడు.
సాతానుడు, దుష్టుడు ఆ యవనస్తుని జీవితాన్ని పాడు చేస్తే యేసు ప్రభు వచ్చి అతనిని బాగు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియులారా, శోధకుడు మనం బాగుపడటం సహించలేడు. మనం ఆత్మీయతలో ఎదగటం వారవలేడు. మనం పరిశుద్ధతలో నడిపించబడటం లేడు. ప్రియులారా, ఈ దినాన నీ జీవితం ఏ విషయంలో పాడైపోయినది? ఆరోగ్యం విషయంలోనా ప్రియులారా, ఆర్థిక విషయాలలోన, ఆత్మీయతలోన? అయితే మనలను ప్రభుకి ఇచ్చినప్పుడు, మనలను ప్రభుకు అప్పగించుకున్నప్పుడు ఆయన ఈ సమాధులలో ఉన్నటువంటి ఈ దెయ్యము పట్టిన వ్యక్తిని ఎలాగున బాగు చేశాడో, యోబును మరలా ఎలా బాగు చేశాడో, మనలను కూడా ఆయన బాగు చేసే దేవుడిగా ఉన్నాడు. కనుక పాడైన నీ జీవితాన్ని యేసయ్య చేతిలో పెడతావా? పాడైన నీ కుటుంబాన్ని యేసయ్య సన్నిధిలో అప్పగించి ప్రార్థించడానికి నీవు నీ జీవితంలో ఒక తీర్మానాన్ని కలిగి ఉంటావా? అలాగున కలిగి ఉన్నప్పుడు దేవుడు తన గొప్ప కార్యాలను మన జీవితంలో జరిగిస్తాడు. అలాంటి కృప అనుభవాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, నిజమేనాయన, శోధకుడు పాడు చేస్తారు, మీరు బాగు చేసే దేవుడవు నాయన. దేవా, ఈరోజు అనేకమైన రీతిలో దేవా మానవ జీవితాలను దుష్టుడు పాడు చేస్తూ ఉంటున్నాడు ప్రభువా. పాప ప్రేరితులుగా చేసి లోకములో చేయరాని కార్యాలు జరిగిస్తూ ఉంటున్నాడు ప్రభువా. దేవా మా తండ్రి, మానవ జీవితాన్ని బాగు చేయగలిగినది మీరొక్కరే, బాగు చేసినది మీరొక్కరే నాయన. మీ శిలువ మరణ పునరుత్థానత వలన మా జీవితాలు బాగులోనికి నడిపించబడ్డాయి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే నా పరిస్థితి బాగోలేదు, నా జీవితం బాగోలేదు, నా కుటుంబం పాడైపోయినదని చెప్పి బాధపడుతూ ఉన్నారో ఆ కుటుంబాలను కట్టండి, ఆ బిడ్డల జీవితాలను కట్టండి నాయన. మీ అభిషేకాన్ని వారి జీవితాలలోనికి అనుమతించుమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.